Welcome to Bapujy chit chat videos. ఈరోజు కంటెంట్ ఏంటంటే, ఇంతసేపు షాప్ కాడ పనిచేసిన నేను, కొంచెం వర్షం వస్తుంది. వర్షం వస్తుంటే నేను లోపలికి వచ్చిన. లోపలికి వస్తే ఈరోజు మా దగ్గర బుధవారం అంగడి ఉంటుంది, మేకల అంగడి ఉంటుంది. అంటే అందరూ అలా ఉంటారని కాదు, అందరు చెడ్డోళ్ళని కాదు, అందరు మంచోళ్ళని కాదు. నేను మీకు ఒకటి చెప్తా చూడండి. వర్షం వస్తుంటే ఒక మేకను వేసుకొని ఒక టాటా ఏసీ బండి వచ్చింది. పైన క్యాబిన్ ఇట్లా ఏం లేదు. వర్షం వస్తుంటే అందులో ఉన్న మనుషులు దిగి పోయిరు తప్ప, అక్కడ మేక అంటే మేక ఉన్నది, ఆ మేకని తీసుకొని కూడా పోలేదు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే, మనుషులు ఎంత స్వార్థపరులా తయారయ్యారంటే, మనం బాగుంటే చాలు, అవతలోడు ఏమైపోయినా పర్లేదు. అవి మూగజీవాలు, వాటిని అమ్ముకొని డబ్బులు చేసుకుంటారు. అసలు ఎంత అంటే ఒక్క నిమిషం చూపెడితే చూడండి, పాపం అది ఎలా అరుస్తుందో వర్షానికి. స్థితి ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మేక అరుస్తుంది. అది ఎంతగానో అరుస్తుందంటే వర్షం పడుతుంటే అరుస్తుంది. వాళ్ళు పోయి అగో అక్కడ ఉన్నారు. మరి అదే దిగి పోతప్పుడు ఆ మేకని తీసుకుపోయి అక్కడ పోయి పోవచ్చు కదా. ఇది సమాజం అంటే. ఎక్కడ బతుకుతున్నాం ఫ్రెండ్స్ మనం? వాటిని అమ్మొచ్చు, డబ్బులు చేసుకోవచ్చు, వాటిని అంటే కోసుకొని తినొచ్చు. ఇంతనా, ఇంత దిగజారిపోయిన మనుషుల మధ్య బతుకుతున్నాం మనం. కనీసం మూగజీవాలకు ఉన్నంత ఇంగిత జ్ఞానం కూడా లేదు మన మనుషులకు. ఇది ఫ్రెండ్స్ మనం ఇలా ఉన్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఆడ పోయి మనం అనలేము. దాన్ని తీసుకుపోయి అక్కడ కట్టేయమని చెప్దామంటే వాళ్ళు వాడు పోయి కూర్చొని ఇక వద్దులేండి, చెప్తే బాగోదులే కానీ అలా అయిపోయింది. ఎందుకంటే ఒక సామెత ఉండేది, మా నాన్నమ్మ ఎప్పుడు మా తాత అలా వాళ్ళు చెప్పుకుంటూ ఉండదు. ఏంటంటే, కుక్క చాలా విశ్వాసం గల జంతువు. మానవుడు జంతువు నుంచి మానవునికి అవతరించింది. అది వాస్తవమా కాదా? అవతరించింది కదా. మరి ఇంకా జంతువు లెక్కనే ప్రవర్తిస్తున్నాడు ఎందుకు? ఎందుకు అలా? మనుషులం జంతువులం అయిపోతున్నామా? మనుషులం మనుషుల లెక్క ఆలోచిస్తున్నామా? నాకేం అర్థం కావట్లేదు. అట్లా అయిపోయింది పరిస్థితి. చెప్తా తీసుకు ఒకసారి పోయి చెప్దామా వద్దా? చెప్పనే చెప్తా ఒకసారి వాళ్ళకు. కాకపోతే వీడియో తీయను, చెప్తా. ఏమంటారో చెప్తా మళ్ళీ వచ్చి, ఓకేనా?
మేకని తీసుకుపోయి లోపల కట్టేసుకోరంటే, "ఏ, ఏం కాదు, దానికి ఏమైతే" అని చెప్పి మందు వైన్స్ పోతుండే ఆయన మందు తాగనీకి. ఇక దానికి ఏమైతే అని చెప్పి. అది <laughs> ఇలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. గట్లుంటది కథ. సారీ, నేనేం చేయలేకపోయా. I'm sorry. Sorry, నేనేం చేయలేకపోయా. బాధపడుతున్నాను. అంటే మీరు అనొచ్చు, నువ్వే తీసుకుపోయి లోపల కట్టేయచ్చు అని చెప్పి. ఆడ మనం తీసుకుపోయి కట్టేసి అంత లేదు. నాది అయితే నేను తీసుకుపోయి కట్టేస్తాను. అక్కడ వాళ్ళు మరీ అన్న అది ఆడ అన్న తడుస్తుంది కదా, తీసుకుపోయి ఆడ కట్టేయరాదు అన్న, ఏమైందంటే దానికి ఏమవుతుందా, నువ్వు దానికి ఏం కాదులే, ఈ చిన్న వర్షానికి ఏమవుతుంది అనుకుంటే మందు తాగనీకి పోతుంది. సారీ, నా పరంగా నేను దానికి సారీ చెప్తున్నా. ఏం కాదు, వర్షం కూడా వెలిసింది మొత్తానికి. అంటారు కదా, పైనోడు ఉంటాడు అంటారు కదా, ఆయన చూశాడు, వర్షం కూడా వెలిసింది. ఇది ఈరోజు కంటెంట్. వీలైతే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.